మొదటిదేంటి? క్రీస్తు ముందున్నాడు. ఆ క్రీస్తు కోసం సమస్తాన్ని నష్టంగా ఎంచుకుంటున్నా, లాభాన్ని నష్టంగా ఎంచుకుంటున్నా, నాకున్న సర్వస్వాన్ని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నా, పెంటతో సమానంగా ఎంచుకుంటున్నా. ముందున్న క్రీస్తు కోసం వెనుకున్న డబ్బును నాశనం చేశాడు, వెనుకున్న బలగాన్ని నాశనం చేశాడు, వెనుకున్న కుటుంబాన్ని లెక్క చేయలేదు, వెనుకున్న ఆ హెబ్రీయుడు అనేటువంటి వంశాన్ని లెక్క చేయలేదు, రోమియుడు అనే పౌరసత్వాన్ని లెక్క చేయలేదు, తనకున్న సర్వస్వాన్ని కూడా. ఈరోజు వాక్యము కోసం నువ్వు ఏదైనా నష్టంగా ఎంచుకుంటున్న లైఫ్ ఏదైనా ఉందా? వాక్యం కోసం ఈరోజు ఇది నేను నష్టంగా చూస్తున్నాను, వాక్యం కోసం దీన్ని వదిలిపెడుతున్నాను, వాక్యం కోసం దీన్ని విడిచిపెడుతున్నాను, వాక్యం కోసం ఈ త్యాగం చేస్తూ అనే ఒక రవ్వంత సాక్ష్యం ఉందంటావా?